Hi founders, good evening. ఇప్పుడు అందరూ సర్వే త్రీ కంప్లీట్ చేసి మరి అప్లికేషన్ అన్ని క్వశ్చన్లకు మరి జవాబులు ఇచ్చి Victory with Ash అనే ప్లాట్ఫామ్కు చేరుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ Victory with Ash starting over గురించి మరి ముఖ్యంగా క్రిస్ జాన్సన్ సార్ కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏ రోజుకు ఆ రోజు అప్డేట్స్ విషయంలో ఎల్సీ లీడర్ చెప్పిన ప్రతి విషయం, ఓఎస్లో వచ్చిన ప్రతి విషయాన్ని, వచ్చిన విషయాలను మాత్రమే షేర్ చేస్తున్న మన యూట్యూబ్ ఛానల్ను మన తెలుగు వాళ్ళు దయచేసి ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకు లైక్, కామెంట్, అదేవిధంగా షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు క్రిస్ గారు చెప్పిన ప్రధాన అంశాల్లో ముందుగా కొత్తగా ప్రారంభించడం అంటే కొత్తది మొదలు పెట్టడం అంటే కొంచెం ఎవరికైనా భయం భయంగానే ఉంటుంది. అంటే బైక్ తొలిసారి నేర్చుకోవడం కావచ్చు, కొత్త ఉద్యోగం మొదలు పెట్టడం కావచ్చు, అవి అంటే భయంగా ఉంటుంది. కానీ మన తండ్రి బైక్ వెనకల పట్టుకున్నట్లు యాష్ ముఫరే సార్ ఫౌండర్లను పడిపోనివ్వకుండా ఆయన మార్గనిర్దేశకం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. తర్వాత Victory with Ash అంటే లర్నింగ్ సెంటర్గా ఉండబోతుంది. ఇక్కడ క్రిస్ దీన్ని కొత్త పేరుతో పిలిచాడు, Victory with Ash learning centre అని. అంటే ఇది ఎడ్యుకేషన్, అదేవిధంగా టూల్స్, మనకు వీడియోలు ఏమున్నాయో, అదేవిధంగా నేర్చుకునే ఆ ఇన్ఫర్మేషన్ ఏముందో, ఆ గైడెన్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ అందించబడుతుంది. ఆలోచన ఏమిటంటే ప్రతి ఒక్కరూ తమకు అనుకూలమైన వేగంతో నేర్చుకోవచ్చు. కొంతమంది వారం విషయాలు ఒకే నే రోజులో నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొందరు ఒక రోజులో విషయాలను వారం వరకు నేర్చుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకు అనుగుణంగా నేర్చుకోవచ్చు. కొందరు వేగంగా నేర్చుకుంటారు, మరికొందరు నెమ్మదిగా, కానీ అందరికీ సహాయం అయితే అందుతుంది. తర్వాత భయపడకుండా నేర్చుకోండి. చాలా ఫౌండర్లు అంటారు, నేను చేయలేను, నాకు తెలివి తక్కువ, నేను చదువుకోలేదు, నాకు రాదు అని. అయితే క్రిస్ సార్ ఏం చెప్తున్నాడంటే తను చేయగలిగితే ఎవరైనా చేయగలరు. నేర్చుకోవడం అనేది ఒక ప్రాసెస్. కొన్నిసార్లు మళ్ళీ చదవాలి, మళ్ళీ చూడాలి. ఆ విధంగా కొన్నిసార్లు చూస్తే మనకు కూడా నెక్స్ట్ చేసేది వస్తుంది. ఇదంతా సహజమే ఏ విషయంలోనైనా. కాబట్టి ఎవరైనా భయపడకుండా నేర్చుకోండి అంటున్నాడు. తర్వాత సహాయం, అదేవిధంగా మన జట్టు చేసే పని ఏంటంటే ఫౌండర్లు లర్నింగ్ సెంటర్లో ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఏదైనా అర్థం కాకపోతే అడగాలి, ప్రశ్నించాలి. మరి ఇందులో ఎలాంటి తప్పు లేదు. ఇలా కలిసి నేర్చుకుంటే కమ్యూనిటీ అనేది రేపొద్దున బలంగా తయారవుతుంది. తర్వాత సహనం, నమ్మకం. చాలామంది ముందే అడుగులు వేస్తూ ఇంకా ప్రారంభం కాకముందే నానాక ప్రశ్నలు అడుగుతున్నారు, అది ఎట్లా, ఇది ఎట్లా, కేవైసీ ఎప్పుడు, అది ఎప్పుడు, ఇది ఎప్పుడు అని. మరి క్రిస్ సార్ ఏం చేస్తున్నా అంటే యాష్ గారి సూచనలు వచ్చే వరకు దయచేసి తొందరపడకండి. మీలో మీలో మీరు నిర్ణయాలు తీసుకోకండి. ఖచ్చితంగా కంపెనీ నుంచి ఒక ప్రాసెస్, ఒక డైరెక్షన్లో మనకైతే అన్నీ తెలుస్తాయి. కాబట్టి తొందరపడకండి. అవసరమైన అన్ని విషయాలు లర్నింగ్ సెంటర్లో మాత్రమే మనకు ఉంటాయి. తర్వాత పెద్ద లక్ష్యం, యాష్ గారి దృష్టి ఎలా ఉందంటే ఒక అకౌంట్ ఒక వ్యక్తికి మాత్రమే. దాని తర్వాత కొత్త సర్కిల్స్ నిర్మించడం, కేవలం ఫౌండర్లకే కాదు మొత్తం ఎనిమిది బిలియన్ల ప్రజలకు చేరుకోవడం అనేది ఇక్కడ మన కంపెనీ లక్ష్యం అన్నమాట. ఇప్పుడు కంపెనీ ప్రోడక్ట్స్ ఏ విషయమైనా మొత్తం ఎనిమిది బిలియన్ ప్రజలకు చేరుకోవాలని కంపెనీ టార్గెట్ పెట్టుకుంటా ఉంది. అంటే సరైన సమయం వచ్చినప్పుడు కొత్త మార్కెట్లు తెరవడం, కొత్త వ్యక్తులను ఆహ్వానించడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి విజయానికి మనసు సిద్ధం చేసుకోవాలి. ఒలి ఒలింపిక్ ఆటగాళ్ళలాగా విజయం అనేది ట్రైనింగ్, ప్రాక్టీస్, ఆ క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ట్రైనింగ్ అంది ట్రైనింగ్ అందించబడుతుంది, దాన్ని జాగ్రత్తగా వినాలి, ప్రాక్టీస్ చేయాలి. ఆ క్రమశిక్షణగా ఈ విధంగా రోజు చేస్తే అప్పుడు విజయం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. ఫౌండర్లు కూడా క్రమంగా ప్రయత్నించాలి, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అన్నమాట. యాష్ గారు కోరుకునేది మనుషులకు చేప ఇవ్వడం కాదు, చేప పట్టడం నేర్పించాలి. ఎక్కడో చేప దొరికినది తెచ్చి తినుపో అని ఒకరోజు ఇస్తే రెండో రోజు నుంచి ఎలా? అదే చేపలు పట్టడం నేర్పిస్తే రోజు వెళ్తారు, చేపలు పట్టుకుంటారు, ఆ రోజు వారి జీవన విధానం సాగుతుంది. అంటే దీర్ఘకాల స్వయం ఆధారిత ఎదుగుదల అనేది యాష్ గారు ఇక్కడ మనకు నేర్పిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రవర్తన నియమావళి. విక్టరీ విత్ యాష్ లర్నింగ్ సెంటర్లో జరిగేది అక్కడి వరకే పరిమితం కావాలి. అక్కడ ఫౌండర్లు సురక్షితంగా నేర్చుకునే, పంచుకునే స్థలం అది. బయట ప్రపంచంలో కన్ఫ్యూజ్ అక్కడ బయట చెప్పకూడదు అక్కడ ఏం జరిగేది. మన ప్రవర్తనను జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత సోషల్ మీడియా. క్రిస్ సార్ ఫౌండర్లను యూట్యూబ్ మరియు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండమని చెప్తున్నారు. మరి ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా ఈ విధంగా ఫేస్బుక్లో సైలెంట్గా ఉన్నవారు కూడా చూస్తూనే ఉంటారు. కొంతమంది సైలెంట్గా చూస్తూ ఉంటారు. దీనివల్ల సరైన సమయానికి మనం కొత్త ప్రజలను కూడా ఆకర్షించవచ్చు అనమాట. మన కంపెనీ గురించి అక్కడ షేర్ చేయబడతాయి, అక్కడ తెలియజేయబడతాయి. కాబట్టి సింపుల్గా మనం మరి క్రిస్ సార్ చెప్పిన విషయాలను ఆలోచిస్తే కొత్తగా ప్రారంభించడానికి భయపడకండి. యాష్ ప్రొఫెసర్ అందరినీ సేఫ్గా నడిపిస్తారు. విక్టరీ విత్ యాష్ అనే లర్నింగ్ సెంటర్ దగ్గర ఫౌండర్లకు స్టెప్ బై స్టెప్ కొత్త బిజినెస్ లాంచ్కు సిద్ధం చేస్తుంది. సహనం కలిగి ఉండండి, మీ వేగంతో నేర్చుకోండి, ఒకరికొకరు సహాయం చేయండి, ప్రపంచవ్యాప్తంగా కొత్త వారిని స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. కాబట్టి సార్ చాలా మంచి విషయాలు, నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎలా ఉండాలి అనే విధంగా చెప్పడం అయితే నిజంగా మంచి విషయాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లో మరి ఎవరు సెలెక్ట్ అవుతారు, మరి ఏం పరిస్థితి అనే విషయాలు మరొక వీడియోలో మళ్ళీ నేను మీకు అందిస్తాను. అంతవరకు thank you అందరికీ. Bye bye founders.